చెడ్డవాడి గొప్పతనం. గోపాలయ్య కొడుకు గోవిందయ్యకు ఇరవై ఏళ్లు మీద పడినా బుద్ధి కొంచెం కూడా రాలేదు. వాడు ఒక్క మంచి పని చేసేవాడు కాడు. వాణ్ణి ఎలా మార్చాలో తెలియక గోపాలయ్య సతమతమవుతున్న సమయంలో ఆ గ్రామానికి చిరంజీవి వచ్చాడు. ఆయన ఎలాంటి వారికైనా వివేకం కలిగించగలడని విని గోపాలయ్య ఆయనను తన ఇంటికి ఆహ్వానించి తన కొడుకు సంగతి చెప్పుకుని బాధపడ్డాడు. చిరంజీవి గోవిందయ్యను పిలిపించి వాడి వంక కొద్ది క్షణాలు తీక్షణంగా చూసి, అనవసరంగా ఎందుకు బాధపడతావు గోపాలయ్య? నీ కొడుకు చెడ్డ పనులు చేస్తేనేం, మంచి కంటే చెడు చేయటమే ఎంతో కష్టం. కష్టమైన పని చేసేవాడు ఎప్పటికైనా బాగుపడతాడు అన్నాడు. గోవిందయ్య తండ్రి వంక నిరసనగా చూసి అదోలా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గోపాలయ్య నిరాశ చెంది, మీరేదో మా వాణ్ణి దారిలో పెడతారనుకుంటే ఇలా చేశారేమిటి, వాడింకేం బాగుపడతాడు అన్నాడు. అయితే నువ్వు నా మాటల్ని శంకిస్తున్నావన్నమాట అన్నాడు చిరంజీవి కోపంగా. లేకపోతే తమ బోటి పెద్దలు అనవలసిన మాటలేనా అవి? మంచి అనిపించుకోవటం కష్టం కానీ చెడు అనిపించుకోవటానికి క్షణం పట్టదు అన్నాడు గోపాలయ్య. ఊరికే అనగానే సరికాదు, నాకు నీ అబ్బాయికి కూడా ఈ మాట రుజువు చేసి నిరూపించాలి అన్నాడు చిరంజీవి. గోపాలయ్య తన కొడుకును మళ్లీ పిలిపించాడు. చిరంజీవి తన పక్షమని తెలియగానే ఈ దెబ్బతో తండ్రి చేత మాటలు పడే బాధ శాశ్వతంగా వదిలించుకోవచ్చునని గోవిందయ్య తండ్రి చెప్పినట్టు చేయటానికి ఒప్పుకున్నాడు. ముగ్గురు కలిసి ఊళ్ళోని మోతుబరి రామయ్య ఇంటికి వెళ్లారు. రామయ్య తన అనుభవాన్ని వారికి చెప్పాడు. ఆయన తన పనివాళ్ళందరినీ ఎంతో ఆదరంతో చూస్తాడని పేరు తెచ్చుకున్నాడు. అటువంటి వాడు ఒక రోజున ఎందుకో ఒళ్ళు తెలియని కోపం వచ్చి తన పాలేరును చావగొట్టాడు. ఇలా ఆ ఒక్కసారే జరిగింది. అయినా పనివాళ్లలో ఆయనకు చెడ్డ పేరు వచ్చింది. ఆ తర్వాత ఆయన తమతో ఎంత మంచిగా ఉన్నా పనివాళ్లకు ఆయన పట్ల కలిగిన అభిప్రాయం పోలేదు. ఎన్ని మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పనితో అవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అన్నాడు రామయ్య. గోపాలయ్య తన కొడుకును చిరంజీవిని వెంట పెట్టుకుని ఇలాంటి వాళ్ళు ముగ్గురి వద్దకు వెళ్ళాడు. అందరూ రామయ్య చెప్పినట్టే మంచి పేరు తెచ్చుకోవటం కష్టమని, చెడ్డ పేరు తెచ్చుకోవటం తేలిక అని చెప్పారు. ఇప్పుడేమంటారు అన్నాడు గోపాలయ్య. ఆగు, నా మాటలో నిజం కూడా రుజువు చేస్తాను. ఈ ఊళ్ళో జులాయి వెధవగా పేరుపడ్డవాడి ఒకడి పేరు చెప్పు అన్నాడు చిరంజీవి.
ఎవడో ఎందుకు, మావాడే ఉన్నాడు. అయితే వాడు మన వెంటే అఘోరించాడు గనక ఇంకోటి పేరు చెబుతాను. వాడి పేరు చంద్రయ్య అన్నాడు గోపాలయ్య. ముగ్గురూ కలిసి తాము ముందు చూసిన రామయ్య వగైరాల వద్దకు వెళ్ళి చంద్రయ్య గురించి వాళ్ళ అభిప్రాయం అడిగారు. వాడు ఒట్టి వెధవండి, వాడి మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అన్నారు రామయ్య ఇతరులు ఏకగ్రీవంగా. అప్పుడు ముగ్గురూ కలిసి చంద్రయ్య దగ్గరికి వెళ్ళారు. చిరంజీవి వాడితో, ఊరంతా దుర్మార్గుడు అనుకుంటున్నారు నిన్ను, ఆ విషయం నీకు తెలుసా అన్నాడు. తెలుసు, ఏ వెధవ ఏమనుకుంటే మాత్రం నాకు లెక్కేమిటి అన్నాడు చంద్రయ్య. ముగ్గురు అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు దారిలో ఒక బిచ్చగాడు తగిలాడు. చిరంజీవి అతన్ని దగ్గరికి పిలిచి, దున్నపోతులా ఉన్నావు, పని చేసుకుని బ్రతకలేవు, ఇలా అడుక్కు తినకపోతే అని అడిగాడు. ఇష్టమైతే బెచ్చం వెయ్యండి, లేకపోతే మానేయండి, అంతేగాని మాటలు మిగలకండి. నేను నా మానాన అడుక్కు తింటున్నానే గాని చెడ్డ పనులు చేయడం లేదు అన్నాడు బిచ్చగాడు. అతను వెళ్ళిపోయాక చిరంజీవి నవ్వి, చూశారుగా, బిచ్చగాడు కూడా మాట పడటం లేదు. ఊరంతా తనను దుమ్మెత్తిపోసినా చెడ్డ పనులు చేసేవాడు వాటిని సహించి చెడ్డ పనులు చేసుకుపోగలుగుతున్నాడు. అలాంటి ఓర్పు చెడ్డవాళ్లకు తప్ప సాధ్యపడదు. అందుకే చెడ్డగా ఉండటం కష్టమన్నాను. మానవ జన్మ ఎత్తి మానాభిమానాలు వదిలిపెట్టడం కన్నా కష్టమైన పని ఏమున్నది ఈ లోకంలో అన్నాడు. చిరంజీవి అన్న మాటలలోని వ్యంగ్యం గోపాలయ్యకు అర్థమయ్యింది. గోవిందయ్యకు కూడా ఆ మాటలు సిగ్గు తెప్పించాయి. అతను క్రమంగా తన చెడ్డ బుద్ధులు వదిలిపెట్టేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. సైనికుడి ప్రవర్తన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ విధంగా శ్రమపడుతున్నది ఎవరైనా మిత్రుడి కోసం అయితే మిత్రుల ఔదార్యం నమ్మదగినది కాదని తెలుసుకో. అందుకు నిదర్శనంగా నీకు కుమారవర్మ యొక్క దుష్ప్రవర్తన గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కౌశాంబీ నగరానికి చెందిన కుమారవర్మ అనే యువకుడు అనేక దేశాలలో కిరాయి సైనికుడుగా పనిచేసి చాలా ధనం సంపాదించాడు. అప్పుడు అతనికి స్వదేశం మీద గాలి మళ్ళింది. కౌశాంబీ నగరానికి వెళ్ళి యోగ్యురాలైన భార్యను పెళ్లాడి తాను సంపాదించిన డబ్బుతో సుఖంగా జీవించదలచి కుమారవర్మ బయలుదేరాడు. దారిలో కుమారవర్మకు ధనగుప్తుడు అనే వర్తకుడు కలిశాడు.
ధనగుప్తుడిది కూడా కౌశాంబియే. అతను సుప్రసిద్ధుడైన వర్తకుడు, కోటీశ్వరుడు. ధనగుప్తుడి వెంట అతని కుమారుడు నందగుప్తుడు కూడా ఉన్నాడు. నందగుప్తుడు తన తండ్రి వెంట దేశాలు తిరిగి వర్తక సరళి నేర్చుకోవడం అదే మొదటిసారి. కొడుకును చాలా తిప్పి ఉండటం చేత ధనగుప్తుడు తనకు ఇంకా తిరగాలని ఉన్న కొడుకు కోసం కౌశాంబికి తిరిగి పోదామనుకుంటూ ఉండగా కుమారవర్మ తటస్థపడ్డాడు. కుమారవర్మ ఆరితేరిన యోధుడు. అతను కూడా కౌశాంబికే పోతున్నాడు. అందుచేత ధనగుప్తుడు తన కొడుకును కుమారవర్మకు అప్పచెప్పి తాను మరికొన్ని దేశాలలో వర్తకం చేసేందుకు బయలుదేరుతూ కొడుకుకు కొంత ధనం ఇచ్చాడు. కుమారవర్మతో పాటు నందగుప్తుడు కౌశాంబికి బయలుదేరాడు. మధ్యదారిలో వారికి ఒక నగరం తగిలింది. ఆ ప్రాంతంలో వజ్రాల గనులుండటం వలన అక్కడ వజ్రాలు చౌక. వజ్రాలు కొని అక్కడ కౌశాంబిలో మంచి ధరకు అమ్మవచ్చుననుకుని నందగుప్తుడు కుమారవర్మను వెంట పెట్టుకుని వజ్రాల వర్తకుల వద్దకు వెళ్ళి వజ్రాలు బేరం చేశాడు. నందగుప్తుడికి తండ్రి ఇచ్చిన డబ్బుతో నాలుగు వజ్రాలు మాత్రమే కొనటానికి వీలయ్యింది. మా తండ్రి వద్ద నుంచి ఇంకా ఎక్కువగా డబ్బు తీసుకుని ఉంటే ఇంకా ఎక్కువగా వజ్రాలు కొని మరింత లాభం పొంది ఉండును కదా అన్నాడు నందగుప్తుడు బాధగా. నీకు కావాలంటే నా దగ్గర డబ్బున్నది, దారిలో నాకు అది ఎలాగో ఉపయోగపడదు. దానితో వచ్చినన్ని వజ్రాలు కొనుక్కుని కౌశాంబికి వెళ్ళినాక వాటిని అమ్మి నా డబ్బు నాకు ఇచ్చేయవచ్చు అన్నాడు కుమారవర్మ ఉదారంగా. కుమారవర్మ వద్ద ఉన్న డబ్బు అరువు తీసుకుని దానితో నందగుప్తుడు మరి నాలుగు వజ్రాలు కొనుక్కున్నాడు. వాళ్ళు ముందుకు సాగారు. కౌశాంబికి ఇంకా ఒక్కరోజు ప్రయాణం ఉందనగా వాళ్ళు ఒక అడవి ప్రవేశించారు. అనుకున్న ప్రకారం చీకటి పడేలోపుగా వారు అడవి దాటలేకపోయారు. ఆ రాత్రి వాళ్ళు అడవిలోనే గడపవలసిన పరిస్థితి వచ్చింది. ఈ అడవి దొంగలకు ప్రసిద్ధి. తన వద్ద ఎనిమిది వజ్రాలున్నాయి. దొంగలు వాటిని దోచుకుంటే తన డబ్బు పోవటం మాట అటుంచి తాను కుమారవర్మకు నిష్కారణంగా బాకీ చెల్లించుకోవలసి వస్తుంది. కుమారవర్మ వద్ద కత్తి ఉన్నది, కానీ అతను తనను దొంగల బారి నుండి కాపాడటానికి అతని ప్రాణం అడ్డు వేస్తాడని ఏమిటి? అతని డబ్బుతో తాను వజ్రాలు కొని ఉండటం చేత అతని దగ్గర దొంగలు దోచుకునేటందుకైనా ఏమీ లేదు. కుమారవర్మకు తాను బాకీ పడకుండా చూసుకోవటం కన్నా నందగుప్తుడికి మరో దారి కనిపించలేదు. అతని వజ్రాలు అతనికిస్తే వాటి కోసమైనా అతను దొంగలతో పోరాడవచ్చు. ఆ విధంగా తాను కూడా లాభం పొందవచ్చు. ఇలా అనుకుని నందగుప్తుడు కుమారవర్మతో, వర్మ, నీ డబ్బుతో వజ్రాలు కొని వాటి మీద నేను లాభం పొందటం చాలా అన్యాయం అనిపిస్తున్నది. నా అంతరాత్మ అందుకు ఒప్పకుండా ఉన్నది. నీ వజ్రాలు నువ్వే తీసుకుని కౌశాంబీలో అమ్ముకుని ఆ లాభం నువ్వే ఉంచుకో అంటూ నాలుగు వజ్రాలు తీసి కుమారవర్మకు ఇచ్చేశాడు.
నందగుప్తుడు ఏ ఉద్దేశంతో ఇలా చేశాడో కుమారవర్మకు అర్థమయ్యింది. అతను నందగుప్తుడితో, నా దగ్గర ఈ వజ్రాలుండటం చేత నాకు దొంగల భయం ఉన్నది. నన్ను నేను రక్షించుకుంటాను, నిన్ను నువ్వు రక్షించుకో, నేను నిన్ను రక్షించగలనని మాట ఇయ్యలేను అంటూ తన గుర్రాన్నెక్కి వెళ్ళిపోబోయాడు. నందగుప్తుడు బాగా భయపడి తనను విడిచిపెట్టిపోవద్దని కుమారవర్మను బతిమాలాడు. ఒక్క షరతు మీద నిన్ను కౌశాంబికి క్షేమంగా చేర్చే బాధ్యత నేను వహిస్తాను. అందుకు ప్రతిఫలంగా నీ వజ్రాలలో రెండు నాకివ్వవలసి ఉంటుంది అన్నాడు కుమారవర్మ. నందగుప్తుడు ఒప్పుకున్నాడు. ఆ రాత్రి క్షేమంగానే గడిచింది. మర్నాడు తెల్లవారుగానే వారు బయలుదేరి ఆ రోజు చీకటి పడేలోగా కౌశాంబి చేరుకున్నారు. నందగుప్తుడు తన నాలుగు వజ్రాలలో రెండు కుమారవర్మకు ఇచ్చుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, కుమారవర్మ దుష్ప్రవర్తనను ఏమనాలి? నందగుప్తుడు స్వార్థపరుడు కావచ్చు, కానీ అతనిది వర్తకుడికి సహజమైన స్వార్థం. అతను కుమారవర్మకు ఎలాంటి ద్రోహమూ తలపెట్టలేదు. అతని డబ్బుతో కొన్న వజ్రాలు అతనికి తిరిగి ఇచ్చి వాటి పూచీ తనకు లేకుండా చేసుకున్నాడు. కుమారవర్మ వద్ద ధనం ఉండి ఉంటే అతనికి దొంగల భయం ఎంత ఉండేదో వజ్రాలు ఉన్నందున అంతకన్నా ఎక్కువ ఉండదు. అందుచేత నందగుప్తుడి ప్రవర్తనలో వంక పెట్టడానికి లేదు. కుమారవర్మ అలా కాదే, నందగుప్తుణ్ణి రక్షిస్తానని అతని వజ్రాలలో సగం కాజేశాడు. ఇది అధర్మం కాదా? వజ్రాలు కొనటానికి గాను కుమారవర్మ నందగుప్తుడికి తన డబ్బు ఇయ్యటంలో కనిపించిన ఔదార్యం కపటమైనది కాదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇందులో నందగుప్తుణ్ణి గాని కుమారవర్మను గాని మెచ్చుకునేటందుకు తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఎవరి వృత్తి ధర్మం వారు అనుసరించారు. కుమారవర్మ తన డబ్బు నందగుప్తుడికి ఇయ్యడంలో ఔదార్యం ఏమీ లేదు. తక్కువ ధరలో కొని ఎక్కువ ధరకు అమ్మటం కుమారవర్మ వృత్తి ధర్మం కాదు. కౌశాంబి చేరిన దాకా తనకు తన డబ్బుతో పని లేదని అతను చెప్పనే చెప్పాడు. కుమారవర్మ వద్ద ఉన్న డబ్బు తీసుకున్న నందగుప్తుడు అతనికి వజ్రాల రూపంలో తిరిగి ఇచ్చి లాభం చేసుకోమనటం సబబు కాదు. అతను అలాంటి పని చేయదలిస్తే నందగుప్తుడి వెనక తానే నాలుగు వజ్రాలు కొనుక్కునేవాడు. నందగుప్తుడి ప్రవర్తన కుమారవర్మకు చీకాకు కలిగించింది. అతను నందగుప్తుడిని క్షేమంగా ఇంటికి చేర్చటానికి ప్రతిఫలం అడిగితే అది అతని వృత్తి ధర్మమే గాని మరోటి కాదు. అతను సంపాదించిన డబ్బంతా అలాగే సంపాదించాడు. కుమారవర్మ తనను రక్షించగలిగి కూడా రక్షించడనుకోవడంలో కూడా నందగుప్తుడు తన సంకుచిత బుద్ధి బయటపెట్టాడు. అతని వృత్తి నుంచి అలాంటి సంకుచిత బుద్ధి ఏర్పడింది. స్వార్థం చూసుకోకుండా ఎవ్వరూ ఇతరులకు సాయపడరన్నది వర్తకుడి దృక్పథం అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. పంజాబ్ జానపద కథ. తండ్రిని ఉప్పులాగా ప్రేమించిన యువరాణి. ఒకానొకప్పుడు పరమ గర్విష్టి అయిన ఒక రాజుకు ఏడుగురు కుమార్తెలు ఉండేవారు. యుక్త వయస్కులయ్యాక వారికి వివాహాలు జరిపించాలని రాజు నిర్ణయించాడు. అంతకుముందు తన కుమార్తెలు తనను ఎవరెవరు ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసుకోవాలన్న వింత కోరిక రాజుకు కలిగింది. వెంటనే వారిని పిలిపించి, మీరు నన్ను ఎలా ప్రేమిస్తున్నారో ఒక్కొక్కరుగా చెప్పండి అన్నాడు. నాన్న, నేను నిన్ను తీయటి పంచదారను ప్రేమించినట్టు ప్రేమిస్తున్నాను, మధురమైన తేనెలా ప్రేమిస్తున్నాను, తీయటి మిఠాయిలా ప్రేమిస్తున్నాను అంటూ ఆరుగురు పెద్ద కూతుళ్ళు ఒకరితో ఒకరు పోటీపడి తమ మనోభావాలను వెలిబుచ్చారు. ఆ మాటలు విని రాజు పరవశించిపోయాడు. ఆ తర్వాత మౌనంగా ఉన్న చిన్న కుమార్తెను దగ్గరికి పిలిచి, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో చెప్పు తల్లి అన్నాడు ఆప్యాయంగా. నాన్న, నేను మిమ్మల్ని చాలా గొప్పగా ఉప్పులాగా ప్రేమిస్తున్నాను అన్నదామె మృదువైన కంఠస్వరంతో. ఆ మాట విని రాజు దిగ్భ్రాంతి చెందాడు. తను ఎంతగానో ప్రేమించే తన చిన్న కూతురు తనను ఇంత తేలిగ్గా తీసి పారేసిందేమిటి అనుకుంటూ, నిరుపేదలకు సైతం అందుబాటులో ఉండే ఉప్పుతో నన్ను పోలుస్తూ గొప్పగా ప్రేమిస్తున్నాను అంటావేమిటి? అదెలా సాధ్యం? నన్నెలా ప్రేమిస్తున్నావో చెప్పు అని అడిగాడు రాజు ఆశ్చర్యము కోపము కలిసిన కంఠస్వరంతో. అయితే యువరాణి మళ్ళీ, నేను నిజమే చెప్తున్నాను నాన్న, మిమ్మల్ని ఉప్పులాగానే ప్రేమిస్తున్నాను అన్నది. ఆ మాటతో రాజు అమిత ఆగ్రహానికి లోనయ్యాడు. పెద్ద కుమార్తెల ఆరుగురికి రాకుమారులతో వివాహాలు జరిపించాడు. ఏడవ కూతురిని అడవి సమీపంలో కట్టెలు కొట్టుకుని పొట్టపోసుకునే ఒక నిరుపేదవాడికి కట్టపెట్టాలని నిర్ణయించాడు. తండ్రి నిర్ణయానికి యువరాణి మౌనంగా రోదించింది. అయినా తండ్రిని తను ఎంతగా ప్రేమిస్తున్నది తండ్రి అర్థం చేసుకునేలా చేయాలని నిశ్చయించింది. పెళ్ళయ్యాక భర్త వెంట అతడి గుడిసెకు బయలుదేరింది. మరునాడు భర్త అడవికి బయలుదేరుతూ ఉండగా, మీరు రోజూ తిరిగి వచ్చేటప్పుడు అడవి నుంచి ఏదైనా కానుక తీసుకురావడం మాత్రం మర్చిపోకండి, అది మనలను త్వరలో సంపన్నులను చేస్తుంది అన్నదామె. భర్త అందుకు వెంటనే అంగీకరించాడు. ఆ రోజు అతడు అడవిలో కట్టెలు కొట్టడానికి బాగా ఆలస్యమైపోయింది. అతడు కట్టెల మోపుతో తిరుగు ప్రయాణమయ్యేసరికి సూర్యుడు అస్తమించాడు. భార్య చెప్పిన కానుక మాట గుర్తుకు రావటంతో ఏం చేయడమా అని కంగారు పడ్డాడు. కాలికి అడ్డంగా ఏదో మెత్తగా తగిలింది. అది పొడవుగా ఉండటంతో దారం అని భావించి దాన్నైనా తీసుకువెళ్లి భార్యకు ఇద్దామని వంగి తీసుకున్నాడు.
ఇంటిని సమీపించగానే భార్యకు ఇచ్చాడు. దాన్ని దీపం వెలుగులో చూసిన యువరాణి, చచ్చిన పామును తెచ్చారేమిటి అని అడిగింది. భయంకరమైన పొరపాటు జరిగిపోయినందుకు అతను నొచ్చుకుని, ఇప్పుడు దీన్నేం చేద్దాం అన్నాడు. గుడిసె పైకప్పు మీదికి విసిరివేయండి, ఉదయం లేచాక ఏం చేద్దామో ఆలోచిద్దాం అన్నదామె. ఇక్కడిలా ఉండగా అక్కడ రాజధానిలో మహారాణి తన గారాల చిన్న కూతురికి జరిగిన అన్యాయానికి తల్లడిల్లిపోయింది. అయినా రాజుకు ఎదురు చెప్పలేక విచారంతో ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా ఆమె మెడలోని వజ్రాల హారం జారి కింద పడిపోయింది. దుఃఖంలో మునిగి ఉండటం వల్ల ఆమె దానిని గమనించలేదు. మౌనంగా రాజభవనానికి తిరిగి వెళ్ళింది. రాజోద్యానం మీద తిరుగుతున్న ఒక డేగ మెరుస్తున్న వజ్రాల హారాన్ని చూసింది. కిందికి వాలి దాన్ని ముక్కున కరుచుకుని అడవికేసి ఎగిరి వెళుతూ కట్టెలు కొట్టేవాడి గుడిసె మీద ఉన్న చచ్చిన పామును చూసింది. వెంటనే ఆ గుడిసె మీద వాలి వజ్రాల హారాన్ని అక్కడే పడేసి చచ్చిన పామును తన్నుకుని ఎగిరి వెళ్ళింది. అదే సమయంలో రాజభవనంలో మహారాణి వజ్రాల హారం కనిపించలేదని వెతకసాగారు. ఎలాగైనా దాన్ని మళ్ళీ తెప్పిస్తానని రాజు రాణిగారికి మాట ఇచ్చాడు. ఆ తర్వాత రాణిగారి వజ్రాల హారం ఎక్కడైనా కనిపిస్తే తెచ్చి ఇచ్చిన వారికి కోరిన బహుమతి ఇస్తానని రాజ్యం నాలుగు చెరగులా చాటింపు వేయమని భటులను ఆజ్ఞాపించాడు. మరునాటి ఉదయం కట్టెలు కొట్టేవాడు ఇంటి కప్పు మీదకి విసిరిన చచ్చిన పామును తీసివేద్దామని నిచ్చెన వేసి ఇంటి కప్పు మీదకి ఎక్కాడు. అక్కడ మిలమిల మెరుస్తున్న హారాన్ని చూసి బెత్తరపోయి, యువరాణి ఇలా వచ్చి చూడు, ఇంటి కప్పు మీద ప్రకాశం, కప్పుకు నిప్పంటుకుందేమో చూడు అంటూ కేకలు పెట్టసాగాడు. యువరాణి వచ్చి చూసి నవ్వుతూ, అది నిప్పు కాదు, మా తల్లిగారి విలువైన వజ్రాల హారం. విధియే దాన్ని మన దగ్గరికి చేర్చింది. నన్ను మా తండ్రి గారు సరిగ్గా అర్థం చేసుకునేలా చేయడానికి మంచి అవకాశం దొరికింది అన్నది. ఆమె మాట ముగించే లోపలే దండోరా శబ్దం. ఆ తర్వాత, అందరూ వినండహో, మహారాణి గారి అమూల్యమైన వజ్రాల హారం కనిపించడం లేదు. అది దొరికితే తెచ్చి అప్పగించే వారికి కోరిన బహుమతి ఇవ్వబడుతుంది. ఇది రాజుగారి ప్రకటన. అందరూ వినండహో అన్న భటుల చాటింపు వినిపించింది. యువరాణి భర్తకేసి తిరిగి, నువ్వు వెంటనే వజ్రాల హారంతో వెళ్ళి దాన్ని మహారాజుకు అప్పగించు. నువ్వు ఎవరు అన్నది చెప్పవద్దు, ఎలాంటి బహుమతిని కోరవద్దు. రేపు మధ్యాహ్నం మహారాజు వచ్చి మన ఇంట్లో భోజనం చెయ్యాలి. అదే ఆయన మీకిచ్చే బహుమతిగా చెప్పండి అన్నది. కట్టెలు కొట్టేవాడు అప్పటికప్పుడే బయలుదేరి వెళ్ళి రాజును సందర్శించి వజ్రాల హారాన్ని అప్పగించి, మహారాజా, మహారాణి గారి వజ్రాల హారాన్ని విధి మా ఇంటి కప్పు మీద చేర్చింది అన్నాడు.
హారాన్ని తీసి పరిశీలనగా చూసిన మహారాజు, మహారాణి పోగొట్టుకున్న వజ్రాల హారం ఇదే, తెచ్చి ఇచ్చినందుకు చాలా సంతోషం. ఏం బహుమతి కావాలో కోరుకో, ఇప్పుడే ఇస్తాను అన్నాడు ఎంతో ఆనందంగా. నేను కట్టెలు కొట్టుకుని బతికే ఒక నిరుపేదను. నాకు ఎలాంటి బహుమతి వద్దు. మహారాజు గారు రేపు ఒంటరిగా మా ఇంటికి వచ్చి మాతో కలిసి భోజనం చేస్తే అదే మహాభాగ్యంగా భావిస్తాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు వినయంగా. అతని కోరిక విని రాజు ఒక్క క్షణం విస్మయం చెందాడు. అయినా ఆహ్వానాన్ని మన్నించక తప్పలేదు. చెప్పిన ప్రకారం మరునాడు రాజు ఒంటరిగా కట్టెలు కొట్టేవాడి గుడిసెకు వెళ్ళాడు. అక్కడున్న యువరాణి ముఖం కనిపించకుండా మేలి ముసుగు వేసుకుని ఎదురు వచ్చి రాజుకు నమస్కరించి మౌనంగా గుడిసె లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది. ఆ తర్వాత రకరకాల మధురమైన పిండి వంటలను వడ్డించింది. మహారాజు వాటిని తిన్నాక మరికొన్ని మధుర పదార్థాలు వడ్డించింది. వాటిని ముగించాక ఇంకా కొన్ని తీపి వంటకాలను వడ్డించపోయింది. కాని రాజు అడ్డుకుంటూ, క్షమించు తల్లి, ఇక ఒక్క ముక్క కూడా తినలేను, జబ్బు చేస్తుంది, వెగటు పుట్టిస్తోంది, ఏదైనా ఉప్పగా ఉంటే ఇవ్వు తింటాను అన్నాడు. వెంటనే యువరాణి మేలి ముసుగును తొలగిస్తూ, ఇప్పుడు తెలిసిందా నాన్న ఉప్పు విలువ? తమరిని నేను ఉప్పులాగా ప్రేమిస్తున్నాను అని చెప్పినందుకు ఆ రోజు ఆగ్రహించారు. ఇవాళ తీపి పదార్థాలు వద్దు, ఉప్పటి వంటకం కావాలంటున్నారు అన్నది. రాజు అవాక్కైపోయాడు. ఆనాటి తన చర్యకు సిగ్గుపడి తల పంకిస్తూ, నన్ను క్షమించు తల్లి, ఉప్పు విలువ తెలుసుకోలేకపోయాను. తక్కిన వారికన్నా నువ్వే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావని ఇప్పుడు అర్థమయ్యింది అన్నాడు. యువరాణి తండ్రికి మళ్ళీ ఒకసారి నమస్కరించి ఆప్యాయతతో ఆయన చేతులు పట్టుకున్నది. కుమార్తె తెలివిని మంచితనాన్ని గ్రహించిన రాజు ఆమెను రాజభవనానికి వెంట పెట్టుకుని వెళ్ళాడు. తన రాజ్యంలో కొంత భాగాన్ని ఆమెను ఆమె భర్తను పాలించుకోమని ఇచ్చాడు. వాళ్ళు చక్కగా పరిపాలిస్తూ మహారాజు ఉన్నంత వరకు ఆయన్ని ఎంతో అభిమానంగా చూసుకున్నారు. కథ సమాప్తం.